నమస్తే, welcome to Magna T V. నేను ఆదిత్య. ప్రముఖ సింగర్ కల్పన సూసైడ్కి సంబంధించినటువంటి అంశంతో ఒక్కసారిగా తెలుగు చలనచిత్ర సీమ కాస్త ఉలిక్కిపడిందేమో అనిపించింది. ఎందుకంటే సింగర్కు ఉన్నటువంటి, అంటే కల్పన గారికి ఉన్నటువంటి పేరు కానీ ఆమెకున్నటువంటి టాలెంట్ గురించి కానీ ప్రత్యేకంగా మనం మాట్లాడాల్సిన అవసరం లేదు. అలాంటి ఒక కల్పన ఈరోజు ఇలాంటి ఒక డెసిషన్ తీసుకోవటం ఏంటి అన్నట్టుగా ఇండస్ట్రీ వేదికగా కూడా చాలామంది మాట్లాడుతున్నారు. మరి దీని గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ నిర్మాత చిట్టిబాబు గారు మనతో ఉన్నారు. ఒక్కసారి సార్తో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
Sir, singer Kalpana, dubbing artist Kalpana, నటి కల్పన, సో ఆవిడకున్నటువంటి పేరు గురించి మనం ప్రత్యేకంగా మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు. అలాంటి ఒక ఆవిడ ఈరోజు ఇలాంటి ఒక నిర్ణయం తీసుకోవటం ఏంటి అంటే సొసైటీలో ఆవిడకంటే ఒక పేరు ఉండింది. సో ఒక సూసైడ్ అనేది నిజంగా అది ఒక అటువంటి నేరం కింద చూడొచ్చు.
ఏం లేదు, ఇది ఊహాగానాలుగా ఏం ఏం జరిగింది ఎవరికి తెలియకుండా ఎవరు పడితే అలా ఏది పడితే అది మాట్లాడారు. కానీ ఆ రోజే నేను చెప్పాను, నా దగ్గరికి ఛానల్స్ వచ్చినప్పుడు అది ఆ అమ్మాయి ఆర్థికమైన ఎలాంటి సమస్య లేదు, పర ఎవరన్నా అమ్మాయికి ఏదైనా సమస్య ఉన్నా కూడా ఇండస్ట్రీలో అందరితోటి మా అమ్మాయికి మంచి ఇదే ఉంది, లేకపోతే ఉంది, ఎవరైనా సరే అండగా ఏంటమ్మా ఏంటని వస్తారు కనుక అలాంటి కారణాలు కావు. ఆ అమ్మాయి రెండు కారణాలు ఆ రోజు చెప్పాను, అందులో రెండోది కరెక్ట్ అయింది. రెండు కారణాలు, ఒకటి పర్సనల్గా తన కుటుంబ నేపథ్యంలో తనకు సమస్యలు ఉంటే అది ఎవరికి బయటికి చెప్పుకోలేక, బయటికి చెప్పుకుంటే కడుపు తెచ్చుకుంటే కాళ్ళ మీద పడదు, బయటికి చెప్పుకోలేక తను దిగమింగలేక మింగలేక కక్కలేక అలాంటి ఒక ఇరకాట పరిస్థితిలో తన తాను మదన పడుతూ తన తాను ఇబ్బంది పడుతూ జరిగి ఉండాలి. లేదు అలాంటి పరిస్థితులు జరుగుద్ది ఎప్పుడైనా ఎమోషన్స్ అలా ఎవరికి చెప్పుకోలేక రిలీవ్ కాక ఆ బర్నింగ్ లోపల బ్రూడింగ్ చేసుకుంటూ బ్రూడింగ్ చేసుకుంటూ టప్పున ఒక ఫైన్ సెకండ్ నిర్ణయం తీసుకుంటారు, అలా అన్నా జరుగుంటారు. లేదు ఆ అమ్మాయి నిద్ర పట్టట్లేదు, నిద్ర పట్టలేని పరిస్థితుల్లో కొంచెం ఎక్కువ ట్యాబ్లెట్ మెడిసిన్స్ తీసుకుంటారు, కొంచెం ఎక్కువ డోస్ పడి ఉండాలి. ఇది ఎందుకంటే అంతకు ముందు మాట్లాడింది భర్తతో చనిపోయే ముందే మాట్లాడింది కొద్దిసేపు, నేను రిలా నిద్రపోతాను, రెస్ట్ తీసుకుంటాను, ఎక్కువ ఎక్కువసేపు స్లీప్ అవ్వాలి అని అంది. వాళ్ళు దానికి అర్థం ఇంకో అర్థం తీశారు, చచ్చిపోవాలని కాదు, నిద్ర పట్టట్లేదు అమ్మాయి, నిద్ర పట్టని పరిస్థితిలో ఉన్నది. సో ఒకవేళ అలాంటిది ఎక్కువ డోస్ అని వేసుకుని ఉండాలి. ఈ రెండే కారణాలతో మిగతా కారణాలు కనపట్టలేదు అని ఆ రోజు చెప్పాను నేను. ఇవాళ అదే అమ్మాయి కూతురు చెప్పింది కదా, కేవలం మా అమ్మ over dose of sleeping pills, doctor ఇచ్చిన పిల్స్, అమ్మాయి నిద్ర పడతలా, నిద్ర పట్టని పరిస్థితి ఒకటి, భర్త ఏమో అక్కడ ఉంటున్నాడు, కూతురు కేరళలో ఉంటుంది, తను ఒకటి, ఎవరికాళ్ళు సపరేట్ సపరేట్గా ఉన్నారు. అది సపరేట్గా ఉంటూ కల ఒకళ్ళుగా ఒక చోట ఉండటానికి కుదరట్లేదు, పరిస్థితులు అవ్వచ్చు, ఇంకోటి అవ్వచ్చు, చదువులు అవ్వచ్చు, ఉద్యోగాలు అవ్వచ్చు. సో ఆ అమ్మాయి తనేమో ఒంటరిగా ఉండటానికి మానసిక వ్యధ, సో నిద్ర పట్టి చావట్లేదు. ఆ నిద్ర పట్టడం కోసం ఎక్కువ ట్యాబ్లెట్లు వేసుకుంది. అదే చెప్పింది భర్తతోటి, నేను ఎక్కువ బాగా నిద్రపోతాను, లాంగ్ లాంగ్ స్లీప్కి వెళ్తాను నేను.
స్లీప్.
లాంగ్ స్లీప్కి వెళ్తానంటే అర్థం అనుకున్నారు, తప్పు అనుకున్నారు.
శాశ్వతంగా స్లీప్ అనుకున్నారు.
కాదు, లాంగ్ స్లీప్ అంటే ఆమె తెలియక ఓవర్ డోస్ వేసుకుంది. ఓవర్ డోస్ వేసుకుంటే టూ డేస్. ఇప్పుడు మా వెంటిలేటర్ లేకుండా కూడా శ్వాస వచ్చే పరిస్థితి వచ్చిందంటే ఓన్లీ ట్యాబ్లెట్స్. అదే మామూలుగా అయితే ఇవాటికి ఎక్కడో వెంటిలేటర్ గాలి పీల్చుకు ఉండేది కాదు కదా.
అవును.
సో అది ఉన్నప్పుడు ట్యాబ్లెట్లు కనుక అది ట్రీట్ చేశారు. So it's sometimes it happens. అది మీడియాలో ఏముంది, ఇంత ఇలా అంటే అలా, అలా అంటే ఇలా వీళ్ళు వీళ్ళు సొంత కథలు పుట్టించేస్తారు. ఆ అమ్మాయికి భర్తకి ఆ అమ్మాయికి గొడవ ఉందని, ఏదో కూతురికి తనకి గొడవ ఉందని రకరకాల కథలు పుట్టించారు ఈ లోపల. అది తెలిసిన వాళ్ళు ఎవరు అనరు, బయట వాళ్ళు చెప్తే. ఇప్పుడు అది నా దగ్గర అడిగినప్పుడు నేను చెప్పాను, చాలామంది చెప్పారు, ఇదేమి రెండే అమ్మాయి ఏదన్నా తెలియని బయటికి చెప్పుకోలేని కుటుంబ సమస్య అయినా ఉండాలి, లేదు మెడికల్ మెడికేటెడ్గా ఓవర్ డోస్ వేసుకుని ఉండాలి.
ఉండాలి.
ఈ రెండు తప్పితే మిగతా కారణాలు.
సార్, ఇండస్ట్రీకి సంబంధించి ఎవరైనా కానీ ఇలాంటి ఒక కార్యక్రమానికి లేకపోతే ఇలాంటి ఒక డెసిషన్ తీసుకుంటే ప్రధానంగా వినిపించేది ఏదైనా ఉంది అంటే దీపం ఉన్నప్పుడే ఇల్లు చక్కదిద్దుకోవాలి అనే కాన్సెప్ట్ ఇండస్ట్రీ వాళ్ళు బాగా ఫాలో అవుతూ ఉంటారు.
ఇప్పుడు రెండోది
కాస్త అవకాశాలు తగ్గేసరికి ఇలాంటి ఒక డెసిషన్స్ తీసుకుంటున్నారు అంటే ఆ ఫేమ్ని లేకపోతే జనాల్లో ఉంటూ అంటే అది మిస్ అవుతుంది, అలాంటిది ఏమైనా ఉంటుందా?
ఏమీ లేదమ్మా, ఊరికే ఎంత సొల్లు మా సోది, ఎంత ఏమి ఊరికే సినిమా వాళ్ళు ఈ ప్రతి జీవితంలో ఉందమ్మా. సమాజం మొత్తంలో ఒక ప్రతి జీవితంలోనూ నిరాశ నిస్పృహలు అవడం, అదే ఆత్మహత్యలు అనేది సినిమా వాళ్ళు జరుగుతున్నాయి. మేము లిస్టులో చూడండి, రోజుకు వంద జరిగితే సినిమా వాళ్ళు ఎవరు ఉండరు, వారానికి ఒకళ్ళు, నెలకు ఒకళ్ళు, రెండు నెలలకు ఒకళ్ళు, రోజు వంద జరుగుతూ ఉంటాయి ఆత్మహత్యలు. ఇవన్నీ సినిమా వాళ్ళు ఏదో కెరీర్ అయిపోతుంది, అన్ని చోట్ల ఎవరికైనా ఉంటుంది ఇది. ఏ ఫీల్డ్లో అయినా వాళ్ళు మంచి పొజిషన్లో ఉండి దిగజారితే మనోవేదన, ఫ్రస్ట్రేషను జరిగి ఎక్కడైనా ఉండేది. అది సినిమాకి ఏం ప్రత్యేకం కాదు,
అంటే సినిమా వాళ్ళు యాక్సెప్ట్ చేయలేకపోతున్నారు దాన్ని అన్నట్టుగా.
ఏ ఏమి కాదు. ఎవరు మిగతా సమాజం ఎట్లాగో సినిమా అంతే అమ్మా. ఏమి యాక్సెప్ట్ చేయలేకపోతే సినిమా వాళ్ళు మిగతా వీళ్ళు మనుషులే, అందరి మనుషులకు ఉండే రాగద్వేషాలు, ఆవేశ కావేశాలు, చీము నెత్తురు, పౌరులు అన్నీ ఉంటాయి. అన్నీ మా సినిమా వాడికే స్పెషల్గా ఉండవు. వీడు సినిమా వాళ్ళు మామూలు మనుషులే, అన్ని బాగా ఎమోషన్స్ వాళ్ళకే ఉంటాయి.
Yes,
ఒక ఉన్నప్పుడు ఫెయిల్యూర్ వస్తే మామూలు సాధారణ సమాజంలో సాధారణమైన మామూలు వ్యక్తి ఎలా అప్సెట్ అవుతారో అలాగే సినిమా వాళ్ళు అప్సెట్ అవుతారు. దీనికి ఏదో సినిమా వాళ్ళు ప్రత్యేకంగా వాళ్ళు భరించలేకపోతున్నారు, వాళ్ళ శక్తి తగ్గిపోతుంది, ఇవన్నీ all these nonsense.
accept. Thank you sir.